అందరికీ నమస్కారం. నా పేరు భువనేశ్వరి, యోగా టీచర్. గత ఎనిమిది సంవత్సరాలుగా మనము ఉచిత యోగా శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఎటువంటి ఆటంకము లేకుండా జరుగుతుంది. ఎందుకంటే మంచి ఉద్దేశంతో, మంచి సంకల్పంతో చేసే ప్రతి పని సక్సెస్ ఖచ్చితంగా అవుతుంది, ఎవరు చేసినా కానీ. అందుకు ఈ మేము ఎనిమిది సంవత్సరాలుగా ఇది చేయడం వల్ల అందరూ, మేమే కాదు, మేము ఆరోగ్యంగా ఉంటున్నాము, పది మందిని ఆరోగ్యంగా ఉండేటట్లు చేస్తున్నాము. ఆ భగవంతుడు ఎప్పటికీ ఆయుర ఆయురారోగ్యాలు ప్రసాదించి ఈ శక్తిని ఎప్పుడు ప్రసాదించాలని మన యోగా సాధకులకు, యోగా మాస్టర్లకు అందరికీ దేవుడు దేవుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. ఈ యోగా శిక్షణ, ఉచిత యోగా శిక్షణ ఇలాగే జరగాలి. ఇలా జరగాలి అంటే ఫస్ట్ యోగా సాధకుల సహకారం ఖచ్చితంగా ఉండాలి. ప్రతి చోట ఎప్పుడు చేసినా కానీ మనము ఉచిత యోగా శిక్షణ చేసుకుంటూనే ఉన్నాము. కానీ ప్రతి కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ సహాయం చేస్తున్నారు, ప్రతి ఒక్కరూ హెల్ప్ చేసి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు. అందుకు మా తరపున మరొక్కసారి మీకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.